Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అమరావతికి ఆ మూడు నగరాల నుంచి ముప్పు. amaravati రాజధాని మీద టీడీపీ కూటమి ప్రభుత్వం ఎంత పట్టుదలగా ఉందో అందరికీ తెలిసిందే. మరీ ముఖ్యంగా కూటమి పెద్ద ముఖ్యమంత్రి chandrababu అయితే amaravati రాజధానిని ప్రపంచ రాజధానిగా చేయాలని గత 10 ఏళ్లుగా తపిస్తున్నారు. మధ్యలో ఆయనకు అధికారం జారిన amaravati భాగ్యమో లేక chandrababu పుణ్యమో తెలియదు, కానీ మళ్ళీ 2024లో పవర్ చేతికొచ్చింది. ఈసారి సోదులోకి లేకుండా విపక్షం తీసికట్టయింది. కేంద్రంలో మోడీ సహకారం ఉంది. ఇకనేం అమరావతికి భవ్యమైన రాజధాని నిర్మాణం జరిగినట్లే అని అంతా అనుకుంటున్నారు. ఏపీకి amaravati మొత్తం దేశాన్నే తలదన్నేలా ఉండాలని అభివృద్ధిని కోరుకునే ఆంధ్రులంతా ఆశిస్తున్నారు. అంతా బాగానే ఉంది, కానీ amaravati భారీ కాన్వాస్ మీద భారీ డిజైన్లతో రూపుదిద్దుకోబోతోన్న మహానగరం. amaravati రాజధాని అన్నది నిజంగా అనుకున్నది అనుకున్నట్లుగా నిర్మాణమైనా కూడా దానికి ముందు వెనక ఎన్నెన్ని సవాళ్లున్నాయో పలువురు మేధావులు ఇప్పటికీ చెబుతూనే ఉన్నారు, విశ్లేషిస్తూనే ఉన్నారు. అలా చూస్తే కనుక రాయలసీమకు చెందిన సివి రెడ్డి అనే ఒక మేధావి రాజకీయ విశ్లేషకుడు తాజాగా అమరావతికి ఎదురు కాబోయే సవాళ్ల గురించి వివరించే ప్రయత్నం చేశారు. ఆయన మాట్లాడుతూ అమరావతికి ముప్పేటలా ముప్పే అని చెప్పారు. జియాగ్రికల్గా చూసుకుంటే amaravati మధ్యలో ఉంది. ఒకవైపు హైదరాబాద్, మరోవైపు బెంగళూరు, ఇంకోవైపు చెన్నై ఉన్నాయి. మరి ఈ మూడు mega cities already established big క్యాపిటల్స్గా ఉండగా వాటిని దాటుకుని మరి అమరావతికి వచ్చేది ఎవరు అని ఆయన ఒక లాజిక్తో కూడిన ప్రశ్న సంధించారు. అమరావతిలో పెట్టుబడులు పోని ఆంధ్రులే ప్రేమతో పెడతారనుకున్న లాభాల కోసమే ఎవరైనా వ్యాపారాలు చేస్తారు కదా, అలాంటిది పెద్ద నగరాలను దాటుకుని ఎందుకు అమరావతికి వస్తారు అన్నది ఆయన సంధించిన కీలకమైన మరో ప్రశ్న. ఈ మూడు పెద్ద నగరాలను మించి అమరావతిని చేయడం అంటే అది అవకాశం లేదనే ఆయన అంటున్నారు. ఇక ఏపీకి మంచి సానుకూలమైన అవకాశం ఉంది. అదేంటంటే మెగా సిటీస్ విజయవాడ, విశాఖపట్నంలలో ఉన్నాయి. ఇక ఇవి కాకుండా ఏపీకి డీసెంట్రలైజ్డ్ అర్బన్ సిస్టమ్ ఉందని అన్నారు. కాకినాడ, రాజమండ్రి, గుంటూరు, తిరుపతి, నెల్లూరు, కడప, కర్నూలు వంటివి 12 దాకా ఉన్నాయి. ఇది మంచిగా డెవలప్మెంట్ చేసుకునే ఛాన్స్ ఉంది. 13 ఓడరేవులు తీరం వెంబడి ఉన్నాయి. కొన్ని ఇప్పటికే నడుస్తున్నాయి. అలాగే 5 విమానాశ్రయాలు ఉన్నాయి. కర్నూలు, కడప, రాజమండ్రి కూడా ఉన్నాయి. ఈ ఉన్న వాటిని అభివృద్ధి చేసుకుంటే అవే సంపదను సృష్టిస్తాయి. డీసెంట్రలైజ్డ్ ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి. ఈ రాష్ట్రానికి వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు రావాల్సి ఉంది అని ఆయన చెప్పారు. ఇక వీటిని పక్కన పెట్టి amaravati వంటి అతిపెద్ద రాజధాని తప్ప ఏపీకి మరో గతి గత్యంతరం లేదని ప్రచారం చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కొత్తది మొదలుపెట్టి మీడియా ద్వారా ప్రజల బ్రెయిన్ వాష్ చేస్తే వేలాది ఎకరాలను సమీకరించడం, వాటితోనే అంతా చేయడమే ఒక ఆలోచనగా ఉంది అని ఆయన తన అభిప్రాయం వ్యక్తం చేశారు. amaravati అంటే అమరేశ్వరుడు ఉండే పాత ప్రాంతమని, దానిని తీసుకుని వచ్చి కొత్త ప్రాంతానికి పేరు పెట్టడం ఎంతవరకు నీతిమంతమవుతుందని ఆయన ప్రశ్నించారు. మొత్తానికి ఆయన చెప్పేది ఏంటంటే ఏపీలో మహానగరంగా అమరావతిని నిర్మించినా అది సస్టైనబిలిటీ సాధించలేదని, అదే సమయంలో వికేంద్రీకరణ విధానం ద్వారా అభివృద్ధి చేయవచ్చునని, అంతేకాదు ఏపీ వ్యవసాయ ఆధారిత రాష్ట్రమని, దానికి ప్రాధాన్యత ఇవ్వమని, ఇంతకీ ఈ సివి రెడ్డి ఎవరంటే పదవీ విరమణ చేసిన విశ్రాంతి ఉద్యోగి. ఆయన ఇప్పుడు వ్యవసాయమే చేస్తున్నారు. ఏపీకి సాయం చేసేది కూడా వ్యవసాయమే అంటున్నారు. మరి ఆయన మాటలు ఏలిన వారికి వినిపిస్తాయా అన్నదే చూడాల్సి ఉంది.